అంటే ఈ రోజున ఈ జనరేషన్ గురించి బైబిల్లో ఎక్కడ రాసినా మనం దాటుకుని వెళ్ళిపోతాం. కానీ మనం చదవాలి. ఎందుకు చదవాలి అంటే అసలు ఒక వంశాన్ని, ఇజ్రాయేల్ పన్నెండు గోత్రాలు ఉన్నాయి కదా, ఈ పన్నెండు గోత్రాల్లో ఎవరిని ఎప్పుడు ఎలాగా దీవించాడో, మరి ఈ రోజున ప్రభు నమ్ముకున్న ఒక వంద మంది లైన్గా మనం అడిగితే ఆ పన్నెండు గోత్రాలను దేవుడు అసలు దీవించాడా దీవించలేదా అని అడిగితే ఎంతమంది సమాధానం తెలుసు అంటారు? అసలు నేను మాట చెప్తున్నా, వెయ్యి మందిని అడిగితే అందులో పది మందికి కూడా కష్టమైంది చెప్తాను నేను. వెయ్యి మందిని మనం అడిగితే అందులో పది మందికి కూడా వాళ్ళ యొక్క వంశావళిని దేవుడు ఇలా దీవించాడు అని కరెక్ట్గా చెప్పే వ్యక్తి మనకు కనబడ్డు. ఎందుకంటే వంశావళిని దాటుకుని వెళ్ళిపోతారు సేవ ఈయన సేవకులతో సహా. ఏమండి చదవరు వంశావళి ఎందుకు రాయించాడు దేవుడు అని. ఏమండి కానీ ప్రతి వంశావళిని కూడా చక్కగా చదవాలి. ఇంటికి వెళ్ళాక మీరు చదవండి, బాగా బైబిల్ చదవండి ప్రియులారా. బైబిల్ చదవడం కేవలం భక్తి కొరకు కాదండి, నీ జీవితం కూడా అందులోనే ఉంది, నా జీవితం కూడా అందులోనే ఉంది, నా కుటుంబ భవిష్యత్తు ఇందులోనే ఉంది, నీ కుటుంబ భవిష్యత్తు కూడా ఇందులోనే ఉంది. వాళ్ళు చదవాలి అంటారు కదా పిల్లలు, ఒరే స్కూల్కి సరిగ్గా వెళ్ళకపోతే రేపొద్దు నీ భవిష్యత్తే పాడవుతుందిరా అంటే దేని కొరకు వాళ్ళు మనం చదివిస్తున్నాం? వాళ్ళ భవిష్యత్తు బాగోవాలి. కానీ నిజంగా ఈ యొక్క సెక్యులర్ ఎడ్యుకేషన్ ద్వారా మరి ఎంతమంది నిజంగా బాగుపడుతున్నారు అని కదా మనం ఆలోచన చేస్తే ఎంతమంది హాస్టల్లో ఉరులు పోసుకోవడం లేదు, అవునంటారు కాదంటారా? వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు కదా. ఎంతమంది చదువుకున్న వారు లంచం తీసుకోవడం లేదు? ఐఏఎస్లు ఐపీఎస్లు కదా, చిన్నోళ్ళు కాదు వాళ్ళు, ఏమి ఎంఆర్ఓలు అంటే కలెక్టర్లు ఎంతమంది ఈరోజు సెంట్రల్ జైల్లో ఉన్నారు వాళ్ళు. మరి చదువుకుని నిజంగా వాళ్ళ భవిష్యత్తు బాగుందంటే ఏమండి చాలామంది ఫెయిల్ అవుతున్నారు అనేది మన సమాజంలో మన కళ్ళారు చూసి చెవులారు విన్న విషయాలు ఇవి. ఏమండి కానీ నేనంటాను, ఒక మనిషి కనుక నిజంగా బైబిల్ చదివితే కనుక పాడైన వాడు భూమి మీద ఒక్కడు కూడా లేడు. దేవుని స్తోత్రం కలుగునుగా. One person. ఈ బైబిల్ చదివి బాగుపడిన వాడే తప్ప చెడిపోయిన వాడు ఒక్కడు కూడా లేడు.
అంత దివ్యమైన గ్రంథం ఇది. కాబట్టి ఈ బైబిల్ చదవడం ముందు మనకు రావాలి. అలా చదవడం కనుక నువ్వు నేర్చుకుంటే, అలా చదవడం కనుక నీకు వస్తే, ఏమండి అదేంటండి చదవడం పెద్ద ఇదే ఉన్నదండి అంటే, అక్షరాన్ని నువ్వు చదివితే అది నిన్ను చంపుతుంది. ఏమండి అక్షరాన్ని కాదు, అక్షరము లోపల ఉన్న ఆత్మను మనం చదవాలి. చదవడం అంటే అదే అన్నమాట. చదవడం నేర్చుకోండి అంటే బైబిల్ చదివేస్తారు, అందరూ చదివేస్తారు అంతే కదా. ఒక న్యూస్ పేపర్ చదివినట్టుగా చదివేస్తారు. కానీ అందులో ఉన్న ఆత్మను మనం చదవగలిగిన రోజున పిల్లరా, ఒక్క మనిషి అంటే ఒక్క మనిషి కూడా నశించిన వాడు లేడు ఈ బైబిల్ గ్రంథం చదివి. నేను చాలామంది భక్తుల చరిత్రలు చదివాను. వాళ్ళు ఎంత దౌర్భాగ్యమైన జీవితం జీవించారు అంటే వారి జీవితాలను మనం వర్ణించలేము. ఇలాంటి వ్యక్తులు కూడా దేవుడు ప్రేమిస్తాడా అని ఆశ్చర్యం కలుగుతుంది అన్నమాట. వాళ్ళు బాగుపడడమే కాదు, వాళ్ళ ద్వారా అనేక మంది అనేక మంది ఈరోజు నా విషయాలు మనకి తెలియాలి. ఓకేనా? కాబట్టి ప్రియులారా, ఆదాము వంశావళి ఐదో అధ్యాయం ఏంటి? ఆదాము వంశావళి గ్రంథము ఇదే. అంటే ఆదాము నుండి ఎక్కడి వరకు అంటే లెమెకు దినములన్నీ ఏడు వందల డెబ్బై ఏడు ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందాను. నోవాహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేము హాము అపేతుని కనెను. పిల్లారా, ఈ అధ్యాయం అంతా మనం చదివినప్పుడు మీలో ఇప్పుడు నేను మొదటి వచనం చదివాను, ఆఖరి వచనం చదివాను. ప్రారంభం ఏంటి, ఎండింగ్ ఏంటి, నేను ఎందుకు చదివానో తెలుసా? మీకు ఈజీగా అర్థమైపోవాలి. ప్రారంభ వచనాన్ని ఎండింగ్ వచనాన్ని చదివినప్పుడు ఉన్న ఎక్కడ వచ్చినట్టు మీరు కన్ఫ్యూజ్ అవుతారని మీకు చాలా ఈజీగా అర్థమైపోవాలని ఆఖరి వచనం మొదటి వచనం చదివాను. మానవ జాతికి ప్రారంభం, దాని ముగింపు. నోవాహు కాలంలో ఏమైపోయింది? ప్రపంచమంతా జలప్రలయముతో ముగించబడిపోయింది. అధ్యాయం మనకి ఏం నేర్పిస్తుంది అంటే, చాలా అమూల్యమైన ప్రారంభం, చాలా సక్సెస్ఫుల్ ప్రారంభం, అది ప్రారంభించబడింది. కానీ చాలా భయంకరంగా ఆ యుగమంతా కూడా ముగింపు.
కారణాలు ఏంటి అంటే రెండు కారణాలు ఉన్నాయి. ఈ అధ్యాయం మనం చదివినప్పుడు ఏమండి, ఒక పాపం చేసిన వ్యక్తులు ఉన్నారు, ఏమండి దేవుణ్ణి ఆరాధించిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఈ అధ్యాయం మనకి ఏం నేర్పించాలని ప్రయత్నం చేస్తుంది అంటే, మనందరం ఏమనుకుంటున్నామంటే ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు కాబట్టి దేవుని మహాకృపను బట్టి ఆయన కృప దొరికిందిరా బాబు, రక్షణ పొందేశామని. కానీ దేవుడు ఆయన కృప నిరంతరము ఉందా లేదా? నేను మాట్లాడే మాట పాత నిబంధన కొత్త నిబంధన ఏమ్మా అని లెక్క తేల్చేది ఈ అధ్యాయం అన్నమాట. లెక్క తేల్చేదే. కాబట్టి దేవుడు తన సన్నిధి నుండి త్రోసివేసేసిన జనాంగం, దేవునికి తిరుగుబాటు చేసిన జనాంగము, దేవుని ఉగ్రతకు దేవుని యొక్క ప్రతీకారానికి బలైపోయిన జనాంగము. కానీ ఆ జనాంగములో నుండి కూడా చూడండి, ఎవరిని మనం తీసుకోవాలంటే చెప్పిన రెండు రకాలైన జనాంగములు. ఒక జనాంగము ఏమండి చూడండి చూడండి ఇక్కడ ఏముంటుందంటే ఆదాముని ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదాము సృజించిన దినము దేవుని పోలికగా అతనిని చేశాడు. మగవానిగా ఆడుదానిగా వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. ఏం పేరండి? కానీ వాస్తవానికి ఇక్కడ ఎవరి పేరు రాయాలి? అంతకుముందు ఎవరు ఉన్నారు? ఏ పేరు అన్నాడు? కయీను కూడా ఉన్నాడు. ఎందుకు వాళ్ళిద్దరి పేరు రాయలేదు చెప్పండి? ఎందుకు రాయలేదు వాళ్ళిద్దరి పేర్లు? కయీను దేవుని కృపల నుండి దాటిపోయాడు, కానీ గ్రంథంలో పేరు అంతే. ఎవని పేరు జీవ గ్రంథంలో రాయబడిందో అంటే కయీను ఏం కోల్పోయాడు? జీవ గ్రంథంలో పేరుని కోల్పోయాడు. అది జీనియాలజీ.
ఈ వంశావళిని రాసి చదివినప్పుడు మనకి ఏమర్థమవుతుందంటే, ఎవరి పేర్లు దేవుడు ఎందుకు రాయించలేదు అంటే వారి జీవితం ఇది. ఎవరి పేరు ఆయన రాయించాడంటే వాళ్ళ జీవితం ఇది, వారి జీవితకు వివరణ ఇది. కాబట్టి షేతు పేరు రాయబడింది. షేతు ద్వారా ఇంకెవరు ఉనికిలోకి వచ్చారు చూడండి. షేతు అని పేరు పెట్టు. షేతు కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులు కుమారులకు ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పై ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. షేతు నూట ఐదు ఏండ్లు బ్రతికి ఎనోషుని కనెను. ఎనోషు కనిన తర్వాత షేతు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులు కుమారులు కనెను. షేతు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల పన్నెండు ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఎనోషు తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు బ్రతికి కేను కనెను. కేను కనిన తరువాత ఎనోషు ఎనిమిది వందల పదిహైదు ఏండ్లు బ్రతికి కుమారులు కుమారులు కనెను. ఎనోషు దినములన్నీ తొమ్మిది వందల ఐదు ఏండ్లు. ప్రియులారా, అలా అలా చదువుకుంటూ కిందకు వచ్చేటప్పటికి ప్రియులారా, ఎవరి దగ్గర మనం మళ్ళీ ఆగాలి అంటే చూడండి, యెరెదు దినములన్నీ తొమ్మిది వందల అరవై ఏండ్లు. అప్పుడు అతను మృతి పొందాడు. హానోకు అరవై ఏండ్లు, చూడండి, అరవై ఐదు ఏండ్లు బ్రతికి మెతూషెల కనెను. మెతూషెల కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమారులను కనెను. హానోకు దినములని మూడు వందల అరవై ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతను తీసుకుని పోయిన కనుక అతడు లేక పోయిన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వచనాలన్నీ చదివినప్పుడు మనకి ఏమర్థమవుతుందంటే, మంచివారుని గురించి బైబిల్ రాసింది, చెడ్డవారి గురించి కూడా బైబిల్ రాసింది. ఎందుకంటే మంచి ఏంటో నీకు తెలియాలి, చెడేంటో కూడా నీకు తెలియాలి. వెలుగేంటో నీకు తెలియాలి, చీకటి అంటే ఏంటో కూడా నీకు తెలియాలి. జ్ఞానం అంటే ఏంటో తెలియాలి, అజ్ఞానం అంటే ఏంటో కూడా నీకు తెలియాలి. బైబిల్ గ్రంథము దివ్య గ్రంథము అని ఎందుకు పిలువబడుతుంది అంటే ప్రియులారా, మంచితో పాటు మంచిది చేయమని చెప్పడంతో పాటు మంచిగా జీవించమని కూడా చెప్తారు. పాత నిబంధనే కాదు, కొత్త నిబంధనే కాదు, ఒక మనిషిని సత్పురుషుడుగా, ఒక మనిషిని సత్పురుషుడిగా చేసి, ఏంటి పాత నిబంధనలో దేవుని యొక్క ఉగ్రత మానవుల మీద ఉంది, భూమి శపించబడింది, మనుషులు శపించబడ్డారు. అలాంటి కాలంలో కూడా ఆనోకు ఎవరితో నడిచారంట? హానోకు జీవితం మనకి ఏమి చూపిస్తుందంటే పునరుత్థాన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుత్థాన జీవితాన్ని మనకి పాత నిబంధనలోనే చూపెడుతుంది. ఏ ధర్మశాస్త్రాన్ని చూశాడు ఆనోకు? ఏ పాస్టర్ చేత బోధించబడ్డాడు చెప్పండి? ఏ పాస్టర్ బోధించాడు ఆనోక్కి? అండ్ నేను మాట చెప్పనా? ఇక్కడ మీకు ఒక అర్థమయ్యే విషయం చెప్తాను చూడండి, చాలా విచిత్రమైన విషయం. ఆదాము తొమ్మిది వందల తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బతికాడు. ఎన్ని సంవత్సరాలు బతికాడు? ఆనోకు ఎన్నో తరం వాడు అని బైబిల్ చెప్తుంది. యూదాపత్రిక యూదాపత్రిక దగ్గర వస్తే చూడండి, ఆదాము మొదలుకుని ఏడో వాడైన హానోకు కూడా ఎన్నో వాడంట? ఏడో వాడు. అంటే ఏడో తరం. అంటే అక్కడ మనం చదివాం, వంద సంవత్సరాలు ఆ వ్యక్తి బ్రతికి, అండ్ పిల్లలకని ఎనిమిది వందల సంవత్సరాలు బతికి, తర్వాత తొమ్మిది వందల అండ్ ఐదుకి కొద్దిమంది, తొమ్మిది వందల ముప్పై కొద్దిమంది ఇలా చనిపోయారు అందరూ. అంటే ఇప్పుడు ఆనోకు కాలానికి ఆదాము బతుకున్నాడా లేదా? బతికే ఉన్నాడు. ఏబేలికి బలి ఇవ్వాలని ఎవరు చెప్పారు? ఆదామవ్వలే. కయీనుకి కూడా బలి ఇవ్వాలని చెప్పుంటారా? చెప్పుంటారా? కాబట్టి ఆదాము ఆనాడు ఇంచుమించుగా ఎంత గ్రాండ్ ఫాదర్ అంటే ఆదాము అవ్వలు చెప్పిన మాటలు ఏండి హానోకుకి బాగా పట్టాయి. కాబట్టి హానోకు ఎప్పుడైతే చక్కగా ఆ ఆ యొక్క మాటల్ని వారు అంగీకరించాడో ఆయన దేవునితో నడవడం ప్రారంభించాడంట. అండ్ మూడు వందల అండ్ మూడు వందల అరవై ఐదేండ్లు హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయిన కనుక అతడు లేక.
అతడు లేకపోయాడు. ఈ రోజున మన నిరీక్షణ ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ మధ్యాకాశానికి వచ్చినప్పుడు, ఆ మధ్యాకాశానికి మన అందరం ఎత్తబడినప్పుడు ఈ భూమి మీద చెప్పే సాక్ష్యం ఏంటో తెలుసా? ఆమె చాలా భక్తురాలండి. ఈ యొక్క జనరేషన్, ఈ వంశావళి మనం చదివేటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు అన్నమాట. మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఓకేనా? ఓకే, ఇది మొదటి భాగం. ఇందులో రెండో భాగం చెప్పడానికి టైం అయిపోయింది, రైట్. అయినా లూకా సువార్త ఒక మాట చెప్పేసి నేను ముగించేస్తాను. లూకా సువార్త మూడో అధ్యాయం ముప్పై ఏడవ వచనం. లెమేకు చూడండి, లెమేకు మెతూషెలను, మెతూషెలను హానోకును, హానోకు యెరోదును, యెరోదు హమలాలును, మహలేలు కేయినును, కేయిను ఎనోషును, ఎనోషు షేతును, షేతు ఆదామును, ఆదాము దేవునికి కుమారుడు.
మెతూషెలకు మెతూషెలకు కుమారుడు.
ఈయన మనం చదివిన దానికి రివర్స్లో ఉంది ఈ వంశం. ఆయన పైనుంచి కిందకు వచ్చాడు, ఈయన కింద నుంచి పైకి వెళ్ళాడు. కాబట్టి ఇదేం చెప్పింది మనకి? ఆ ఆ లైన్ చదివినప్పుడు ఆదాము భ్రష్టుడిగా కనబడ్డాడు. కానీ ఈ లైన్ చదివినప్పుడు ఏముంది ఇక్కడ? దేవుని కుమారుడుగా, దేవుని కుమారుడుగా. కాబట్టి ఈ రోజున మనం బైబిల్ చదవడం అనేది చాలా మంచి స్టడీ ఇది. మీరు ఇంటికి వెళ్ళి ఈ వంశావళి చదవండి. లూకా సువార్త మూడో అధ్యాయము, ఆది కాండము ఐదో అధ్యాయం చదవండి. ఏమండి? చాలా అమూల్యమైన విషయాలు వచ్చే వారం నేను సెకండ్ పార్ట్లో చెప్తాను నేను మీకు. ఓకేనా? ఇది ఫస్ట్ పార్ట్ అయింది. నేను దీంట్లోంచి రక్షణ విషయాలు కొన్ని మీకు మీకు చెప్తాను. అండ్ ఈ వారం ఎందుకు చదవాలి, ఆ చదవడంలో ఆ ఉన్న దేవుని యొక్క ఉద్దేశం ఏంటో నేను మీకు చెప్పాను. అండ్ వచ్చే వారం ఆ ఉద్దేశాన్ని దేవుడు ఎలాగా సద్వినియోగపరుచుకున్నారో దేవుని ఉద్దేశాన్ని మనుషులు అనేది నేను మీకు వచ్చేవారం తప్పకుండా చెప్తాను. కాబట్టి మీరు ఇంటికి వెళ్ళి వచ్చేవారం మనం ఏమి వినాలో మీకు మీరే ప్రిపేర్ అయ్యారండి అసలు. ఓకేనా? రైట్. చిన్న ప్రార్థన చేద్దాం.